అంటే బహుశా స్క్రీన్ ప్లే ప్రకారం ఇప్పుడు మామూలుగా రోజు పెన్షన్లు ఇచ్చేప్పుడు అప్పుడు మామూలుగా మైక్ మైకొచ్చుకుని కరెక్ట్గా దిగి ఆహా మీరు మీ జీవనం ఇంత మీ సంపాదన ఇంత ఆహా అలాగా ఓహో అని పెద్ద యాక్షన్ చేస్తున్నారు కదా అదే మోడల్లో ఇండిగో గురించి తెలుగులో ఒక స్క్రిప్ట్ రాసికెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు అక్కడ విలేకరుని ఎవడకో అడగమని చెప్పారు చంద్రబాబు నాయుడు దగ్గర రమేష్ గారని ఒక ఆయన ఉన్నాడు ఈ రమేష్ గారు కాదు అక్కడ ఒక రమేష్ గారు ఉన్నాడు ఆ రమేష్ గారికి చెప్పినట్టున్నాడు ముందే ఈ క్వశ్చన్ విలేకరితో ఎవడతో అడిగించని ఆయన ఏమో రాసుకుని ఉంటాడు బహుశా రమేష్ గారు చీటులు రాసుకుని చీటీ తలకోడి చీటీ పంపిస్తే ఆ చీటీ ఇంగ్లీష్ విలేకరికి వెళ్ళింది దరిద్రం చూడండి చంద్రబాబు నాయుడు దరిద్రం ఇంగ్లీష్ విలేకరికి వెళ్ళినట్టుంది అతను ఆ క్వశ్చన్ మొత్తం ఇండిగో మీద ఇంగ్లీష్లో అడిగేశాడు అడగంగానే ఈయన ఈయనకేమో మొత్తం తెలుగులో ఉంది ఇక్కడ స్క్రిప్ట్ అంతా తెలుగులో మొదలు పెట్టాడు చూసి ఆడు మా ఇంకా తొండరిలాగున్నాడు ఇంగ్లీష్ విలేకరి లేచి ఇంగ్లీష్ సార్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ అన్నాడు ఇంగ్లీష్ కానీ మళ్ళీ తెలుగులోనే మొదలెట్టాడు ఆడి ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఆడు తెలుగులో మొదలతాడు చివరికి సెంట్రల్ గవర్నమెంట్ విల్ టేక్ లుక్ ఐ విల్ టేక్ విల్ ఆఫ్టర్ ఆఫ్టర్ ఐ అని మూసేశాడు ఇన్ని తిప్పలేందుకు చంద్రబాబు నాయుడు గారు సూటిగా నేను తెలుగులో అడుగుతున్నా నేను ఇంగ్లీష్ లాగా మీ రమేష్ చీటీ మారిపోయినట్టుగా చీటీ మారకుండా నేను స్ట్రైట్ అవే తెలుగులో అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటి మాట్లాడండి మీరు ఈరుడు సూర్యుడు ఇంద్రుడు చంద్రుడు అని అన్న ఆయన సెంట్రల్ మినిస్టర్ కేంద్ర కేంద్ర మంత్రి చేశారు కదా మీరు ఏది ఆయన విమానయాన శాఖ పౌర విమానయాన శాఖ మంత్రి చేశారు ఆయన్ని మొత్తం తెలుగులోనే అడుగుతున్నాను నాకు ఇంగ్లీష్ రాదు మీకు లేకనే పట్టుకొస్తే తెలుగు రాదు తెలుగు తప్పితే ఇంగ్లీష్ రాదు నాకు కూడా మన ఇద్దరం సేమ్ సేమ్ టు సేమ్ మన ఇద్దరం ఏదో అంటాడు ఏదో సినిమాలో మీ మీ ఓడి ఉప ముఖ్యమంత్రి అంటాడు కదా గీసుకుంటుంది గడ్డం గీసుకుంటుంది గడ్డం లేదు కదా అని మీరు మేకప్ వేసుకుంటారు నేను మేకప్ వేసుకుని అంతే ఇద్దరం సేమ్ టు సేమ్ ఇద్దరికి పట్టుకొచ్చి అక్షరం మీకు ఇంగ్లీష్ ముక్క రాదు ఇద్దరికి మన ఇద్దరికి తెలుగులోనే మాట్లాడతాం తెలుగులో అడుగుతా రెండు వేల ఇరవై నాలుగులో మీ యొక్క అబ్బాయి అంటే మీ నామిని మీ అబ్బాయి ఆ అబ్బాయి ఏరా ఏరా అనుకుంటారు అతను మీరు కేంద్ర మంత్రి చేశారు మీ అతను రామ్మోహన్ నాయుడు మినిస్టర్ అయ్యేప్పటికీ కేంద్ర ప్రభుత్వం మీ కూటమి ప్రభుత్వమే ఒక సర్కులర్ రిలీజ్ చేసింది ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది ఏమనిచ్చింది పైలట్లకి రెస్ట్ కావాలి ఎందుకు అది కూడా ఎందుకని విమాన ప్రమాదాలను నివారించడం కోసం పైలట్లకి రెస్ట్ కావాలి పని గంటలు తక్కువ ఉండాలి రెస్ట్ ఎక్కువ ఉండాలి అని చెప్పి నిబంధనలు కఠిన తరంగమైనటువంటి నిబంధనలు అన్నిటిని కూడా పొందుపరిచి రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం అది కూడా మీ రామ్మోహన్ నాయుడు శాఖే జారీ చేసింది ఏం చేయాలి ఏం చేయాలి రామ్మోహన్ నాయుడు పెళ్ళిళ్ళు డ్యాన్సులు చేస్తారు రివ్యూల్ రీల్స్ చేసుకుంటారా ఏం చేసుకుంటారు మన పంచాయతీల్లో తరగతి గదుల శంకుస్థాపన లేకపోతే సిమెంట్ రోడ్డు శంకుస్థాపన వెళ్ళి ఒకదంపుడు ఉపన్యాసం జగన్మోహన్ రెడ్డి గారు పోర్టు కడితేనేమో చంద్రబాబు నాయుడు గారు కట్టాడు పోర్టు అని ఇట్లాంటి తప్పుడు మాటలు ఇటుక ఏం చేయాలి కేంద్ర ప్రభుత్వంలో అసలు ఎన్ని సంస్థలు ఉన్నాయి విమా ప్రైవేట్ విమానయాన సంస్థలు ఎన్ని ఉన్నాయి వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ట్రాఫిక్ సరిపడా పైలట్లని రిక్రూట్ చేసుకుంటున్నారా లేదా అలాగే స్టాఫ్ని లోపల వాళ్ళని క్యాప్టెన్లని ఇంకేదంటారు స్టీవర్ట్స్ అంటారు కదా వాళ్ళని వాళ్ళ ఎందుకంటే దాదాపుగా నాకు ఎవరో పైలట్ చెప్తున్నాడు పది సీట్లు మించి దాటి పదకొండో సీటు ఉన్నా కూడా పైలట్లే కాదు లోపల సర్వ్ చేసేటువంటి స్టాఫ్ కూడా ట్రైన్ అవ్వాలి ఎగ్జామ్ పాస్ అయి ఉండాలి వాళ్ళకు కూడా ఈ రెస్ట్ పీరియడ్ ఈ ఎంత టైం డ్యూటీ చేశారనేవి కూడా గైడ్ లైన్స్ వర్తిస్తాయని చెప్తున్నాడు స్టాఫ్ రిక్రూట్మెంట్ జరుగుతుందా జరగట్లేదా జరగకపోతే ఏం చేయాలి ఇంకొక విచ్చల విడతానం కూడా మీరు చూసుకొని పట్టించుకోండి చంద్రబాబు నాయుడు గారు మీరు వెనకేసుకొస్తున్నటువంటి మీ రామ్మోహన్ నాయుడు పరిపాలనలో ఇండిగో గడచిన పద్దెనిమిది మాసాలుగా ఫ్లైట్లు పెంచింది రూట్లు పెంచింది అంటే వాళ్ళు ఎగిరేటువంటి రూట్లు పెంచింది డెస్టినేషన్స్ పెంచింది వాళ్ళు చేరుకునేటువంటి డెస్టినేషన్స్ పెంచింది ఆక్యుపెన్సీ రేషియో పెంచుకుంది కానీ ఫ్లైట్లు పెంచుకోవటం లేదనేది మీ వాడు ఎందుకు రివ్యూ చేయలేదు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు ఎప్పటికప్పుడు టైం టు టైం పర్మిషన్ అంటే కొత్తగా రూట్లు అడుగుతున్నాడు ఏంటో పాత వాళ్ళ సరిపడా పాత రూట్లకు సరిపడా రిక్రూట్మెంట్ చేశాడా చేయలేదా ఎందుకని మీరు పట్టించుకోలేదు మీ ఓడి పట్టించుకోలేదు అని అంటున్నా వెంటనే ఆపాలి కదా కొత్త రూట్లు ఇవ్వకూడదు కదా కొత్త రూట్లు ఇచ్చేస్తారు వాళ్ళు ట్రావెల్ అంటే ట్రావెల్ ఇది పెంచేస్తారు మైలేజ్ పెంచేస్తారు ఆక్యుపెన్సీ రేషియో పెంచేస్తారు అన్నిటికీ పర్మిషన్ ఇస్తారు కానీ స్టాఫ్ రిక్రూట్ చేసుకున్నాడో లేడో అని మాత్రం చూడరా ఎందుకని చూడలేదు ఎందుకు మీ ఓడు మొహాట పడ్డాడు మీ కేంద్ర మంత్రి మీ తెలుగుదేశం పార్టీ ఎంపీ కేంద్ర మంత్రిగా ఉండి ఎందుకని మొహాట పడ్డాడు ఏంటి లాలుచి ఏంటి అని అడుగుతున్నాను ఎందుకు రివ్యూ చేయలేదు మరి అదే కదా చేయాల్సింది అది ప్రజలు తప్పు పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడి ఆడవటం ఏ ఒక్కరోజన్నా రివ్యూ చేశారని అడుగుతున్నాను రివ్యూ చేయకపోగా ఇంకా ఆయన మాట్లాడతాడు ఇంకా ఐదారుగురు నిన్న పార్లమెంట్లో చెప్తున్నాడు ఐదారు విమానయాన సంస్థలకు ఇంకా అవకాశం ఉందని చెప్పని ఇప్పుడు చెప్తున్నాడు అంటే ఈ దేశ ప్రతిష్ట ఏమైంది మీ మంత్రి వల్ల మీ తెలుగుదేశం పార్టీ ఎంపీగా మీరు కేంద్ర మీకు వచ్చిన వాటాలో మంత్రిగా పెడితే రాష్ట్రం పరువే కాదు దేశం పరువేమైంది అని అడుగుతున్నాను దేశం పొరుగు పోయింది కదా దాదాపుగా అరవై ఐదు శాతం ఆక్యుపై చేసేట్టుగా అరవై ఐదు శాతం విమానయానాన్ని ఆకుపై చేసేట్టుగా ఈ పద్దెనిమిది మాసాల్లో ఎందుకు పెరగనిచ్చారని అడుగుతున్నాను ప్రతిసారి మీ ఉద్యోగం ఏంటి మంత్రిగా అదే కదా అంటే ప్రశ్నిస్తే బురద వేస్తారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఎవడన్నా సానుభూతి ఉంటే అది రాష్ట్ర ప్రజలు కాదా అని అడుగుతున్నాను మేము ఈ రాష్ట్రం ప్రజలు కాదా మీరు మేము ఈ దేశంలో పౌరులం కాదా మేము తప్పు జరిగితే ప్రభుత్వంలో పనిచేస్తున్నాడు ప్రమాణం చేసినాడు బాధ్యత మరిచి లాలూచీపడి తప్పుడు పనులు చేస్తే ప్రశ్నిస్తామా ప్రశ్నించమా నిజంగా మీకే ధైర్యం ఉంటే అర్ణాబ్ గోస్వామికి దానికి ఎందుకు బాయికాట్ చేస్తారు మీరు మీరు తప్పు చేయకుండా ఉంటే అరుణాబ్ గోస్వామి ఛానల్కి మీరు ఎందుకు మానేస్తారు ఎందుకు మానేశారని అడుగుతున్నాను మీ డొలతనం లేదా మీ నిజాయితీ లేనితనం వీటిలో బయట ఓ పక్క బయట పెట్టుకుంటారు ఓ పక్కనేమో ఈ మాటలు మాట్లాడతారు మీరు